హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఆరు వందల యాభై తొమ్మిదవ నామం, నాలుగు అక్షరాల నామం సర్వాధార. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం sarvaadhaaraayainamah అని చెప్పుకోవాలి. సమస్తమునకు ఆధారమైనటువంటి తల్లి అని చెప్పి దీనికి మనం స్థూలార్థంగా చెప్పుకోవాలి. గ్రహ తారక గోళాదులతో ఉండేటువంటి విశ్వంలో ఆ గ్రహాల తత్వాలు, తారకల తత్వాలు ఏమీ మారకుండా, వాటి గమనాల మధ్య ఎటువంటి విధ్వంసకమైనటువంటి మార్పులు లేకుండా అత్యంత నిశితమైన నిపుణమైనటువంటి పర్యవేక్షణతో తిన్నగా నడుపుతూ ఈ విశ్వ నిర్వహణ కార్యక్రమాలన్నిటికీ మూల నియంత్రణ శక్తిగా ఉన్నది కాబట్టి అమ్మవారిని మనం సర్వాధార అని పిలవాలి. పైన ఉన్నటువంటి స్వాధిష్టాన ద్విశక్తి కేంద్రాలన్నిటికీ మూలాధారమే ఆధారం. పృథ్వీతత్వమైనటువంటి మూలాధారంలోనే అన్నీ ఇమిడి ఉంటాయి. అటువంటి మూలాధార అధిష్టాన దేవతగా అమ్మవారిని సర్వాధార అని మనం చెప్పుకుంటే ఒక విధానం. మిగిలిన గ్రహాలకి మన భూమి మీద ఉన్నటువంటి పృథ్వీతత్వం లేదు. అందుకే మన భూమిని పృథ్వీ అన్నారు. పురుష సూక్తం కూడా పద్భ్యాం భూమి అని చెప్పింది. అంటే మనిషి నిలబడటానికి పాదాలు ఎలా ఆధారము, ఈ విశ్వానికి భూమి రూపంలో ఉండేటువంటి ammavaaru కూడా అలాగే ఆధారం అని మనం చెప్పుకోవాలి. మూలా నక్షత్రం ఈ సౌర కుటుంబాలన్నింటిలోకి ఇరుసు, అంటే పిన్ పాయింట్ లాంటిది. అందుకే దాన్ని చూసి మనలో ఉన్నటువంటి పృథ్వీతత్వాన్ని నియంత్రించే శక్తిని మూలాధారం అని పేరు పెట్టారు. అన్నిటికీ ఆధారమైంది అని చెప్పి మనం ఈ నామానికి అర్థంగా చెప్పుకుంటే, యో అర్ధా నిత్యయో వినశ్యంత్యానే యో అర్ధాహ స్థూలాహ ఏ సూక్ష్మశ్చ సూక్ష్మాహ యచ్ఛామూర్తం యచ్ఛామూర్తం సమస్తం యద్యద్భూతేషు ఏకమేకంచ కించత్ యో అర్ధా భూమో యో అంతరిక్షో అన్యతో వా తేషాం దేవి తత్వాయోపోవలబ్ధి. ఇది మార్కండేయ పురాణం చెప్పింది. నిత్య అనిత్యాలు, స్థూలాలు సూక్ష్మాలు, మిగుల సూక్ష్మాలు, రూపాలు లేనిది రూపాలు ఉన్నది, అన్ని భూతాల్లోనూ ఒక్కొక్కటి భూమిలో, ఆకాశంలో, ఇతర ప్రదేశాల్లో ఉన్నటువంటి సకల వస్తువులు దేనివల్ల కలుగుతున్నాయో వాటన్నిటికీ కూడా ఏది ఆధారమో ఆవిడ సర్వాధార అని భావం. సర్వములలో సర్వములకు ఆధారంగా ఉన్నది తల్లి సర్వాధార. అణువు నుంచి మొదలు బ్రహ్మాండములకు అధిష్టానమైనటువంటి తల్లి సర్వాధార. జగతి ఏ బ్రహ్మమునందు భావిస్తుందో ఆ బ్రహ్మమే అధిష్టానం, ఆ అదే సర్వ జగత్తుకి ఆధారం, అదే సర్వాధార. ఓం ఐం హ్రీం శ్రీం సర్వాధారాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.